ఎన్ని ఇంకో 2-3 రెడీగా ఉన్నాయా?
ఉన్నాయి.
సో మీరు వర్క్ చేసిన హీరోల్లో మీ సబ్జెక్టులకి సరిపోయే హీరోలు అంటే ఎవరు చెప్తారు?
నేను ఫస్ట్ నాకు నాని నితిన్తో I want work now. So I know that. కానీ వాళ్ళిద్దరితో స్టార్ట్ చేస్తే I know it, నా ఫ్రెండ్స్తోనే చేసిన ఫీలింగ్ నాకు వద్దని నేను స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను. So I wanted to first prove myself with people, నేను ఒక వేరే in my own space and then అటు అనుకోని, because ఎంత రాసుకొని స్ట్రాంగ్ స్క్రిప్ట్ అయినా కూడా I still wanted to come with one that I can prove it, I can do it అని.
ఓకే.
So I really want to try action స్పేస్లో, I want really try crime స్పేసెస్లో.
Okay.
So I know I want experiment with human emotion angles maintain చేసుకుంటూ.
ఇన్ 2013లో కదా మీ కెరీర్ స్టార్ట్? 12లోనా?
అవును సార్, అంటే 12లో వచ్చాను యూఎస్ నుంచి, 13లో స్టార్ట్ చేశాను.
2012. సో దాదాపు 2020 వరకు ఫుల్ బిజీ, 7 years.
12 years. అవును అవును,
సో 7 years ఇచ్చి అనుకోవచ్చా ఈ స్టైలింగ్ మీద?
20 వరకు ఎంత సార్, ఇప్పుడు ఇంకా జరుగుతున్నది కదా, ఇక్కడ పోయి లాస్ట్ 5 ఏళ్ళు.
నేను అనేది 20 నుంచి మొత్తం ఈ ప్రాజెక్ట్ మీదనే ఉన్నారు కదా.
అంటే బట్ నా I still doing 5-6 films as costumes. నా work never stopped for me. ఈ ఇయర్లో ఏమేం చేశాను నేను, మ్యాజిక్ అయింది, Kingdom అయింది, నయంది ఒకటి అయింది. So I been working on multiple things. Work ఎప్పుడు ఆగలేదు పాపం. దానికి నాకేంటంటే అలా multiple the number of projects I used to work for తగ్గాయి.
ఓకే.
ఇప్పుడు తగ్గించుకున్నా నేను. ఏజ్ I guess వచ్చినప్పుడు కొత్త ఇది ఉంది కదా, I was able to handle the first ఇయర్లో I worked on 13 films in 1 year, 1 3.
oh.
So I know that energy levels are వేరే. ఫస్ట్ ఫ్యూ ఇయర్స్ 13, ఒకసారి 15 films, 9. I think any given point of time నాకు ఎప్పుడు డబుల్ డిజిట్లోనే వెళ్ళింది అది. 9 was one time one low number of films I తక్కువ చేసింది. అండ్ అన్నీ ఏంటి మళ్ళీ పెద్ద పెద్ద films.
అవును.
It was I don't know how ఇప్పుడు ఆలోచిస్తే, బట్ it happen.
కాదు, అసలు మీరు విదేశాల నుంచి వచ్చి ఇక్కడికి ఎందుకు రావాలనిపించింది?
అమ్మ నాన్న వాళ్ళతో ఉండడానికి సార్. నేను అక్కడ వచ్చిన తర్వాత ఈ ఫ్యాషన్ నాకు I got my degree అక్కడే చేశాను.
fashion design అక్కడే చేశారా?
ఫ్రమ్ లాస్ ఏంజలస్లో చదువుకున్నాను, డాలస్ చదువుకున్నాను. మైకిల్ కోర్స్ అనే ఒక బ్రాండ్కి పనిచేస్తున్నాను. It's a very popular brand అది.
yeah.
I was working for them. Then అమ్మ నాన్న వాళ్ళతో ఉండాలి అనే ఒక స్పేస్ ఆలోచనతో I packed up everything వచ్చేసాను. వచ్చిన తర్వాత కూడా ఫ్యాషన్ ఇండస్ట్రీ జాబ్స్ వెతుక్కుంటున్నాను, వోగ్ ఈ బ్రాండ్స్ అన్నిట్లో.
ఓకే.
కానీ అన్నీ బాంబేలో ఉండింది. ఇంకా ఇంత మానేసి వచ్చిన తర్వాత మళ్ళీ I didn't want go to live ఇంకో సిటీలో, అమ్మ వాళ్ళతో ఉండి I wanted to be. Then Venkatanna suggested, ఆయన ఏదో మాటల్లో ఈ సినిమాలో ట్రై చేయొచ్చు కదా ఫ్యాషన్లోనే, ఎవరికేం తెలియదు కదా డీటెయిల్స్, నాకేం తెలియదు ఏంటో అది. Then I looked up Ashwin, because Ashwin was doing Baadshah అప్పుడు అన్న పనిచేసే సినిమాకి. Then I went and met Ashwin as an assistant. ఆ సెట్కి జాయిన్ అయ్యాను నేను అప్పుడు. ఫస్ట్ టైం ఒక శ్రీను వైట్ల గారిని, తారక్ని, కాజల్ వీళ్ళందరూ కలిసింది అప్పుడు.
ఓకే.
And I was an assistant for the first 6 months. అప్పుడు అక్కడ ఆ సినిమా వన్ నేను ఒకటిని Ashwin చేసిన సినిమాలకి అసిస్టెంట్ ఎవడు. So those were my first films as an assistant. Then they were looking for a designer for Samantha for Attarintiki Daredi.
Attarintiki Daredi.
So అలా నాకు శామ్ పరిచయం. సేమ్ టైం నితిన్ది గుండె జారి గల్లంతైందికి they were looking, అక్కడ పరిచయం. అది it just became a thing అంతే. ఇంక నో లుకింగ్ బ్యాక్. ఇంక అక్కడి నుంచి రామయ్య వస్తావయ్య, రభస, పవర్,
ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టైలింగ్ చేసిన ఫస్ట్ సినిమా ఇది?
గుండె జారి గల్లంతైంది.
మీ ఓన్గా గుండె జారి గారు.
ఈవెన్ అత్తారింటి దారేది.
ఓకే.
బోత్ నా సోలో పేర్లే వచ్చాయి వాళ్ళు ఫర్ యాక్టర్స్కి. As an assistant only for the first three films, బాద్షాకి, for Evadu and one అప్పుడు. మిగతావన్నీ నా ఓన్గానే వచ్చినవి పేర్లు.
Okay.
But the full film అంటే ఈవెన్ ఇప్పుడు ఒట్టి హీరో హీరోయిన్లకి చేస్తూ, that was for the first few steps. Govindudu Andari Vaadele was my first cinema where the entire ఫిల్మ్కి తీసుకుంది కృష్ణవంశీ గారితో.
entire.
అలా ఫుల్ ఫిల్మ్ చేయడం too much of work that is and too big responsibility. And so అలాంటివి తక్కువ చేశాను నేను యాక్చువల్లీ.
ఓకే.
బట్ సినిమా బట్టి మన ఇప్పుడు శ్యామ్ సింగ్ రాయ్, జెర్సీ, ఇవన్నీ ఫుల్ ఫుల్ సినిమాలు చేశాను. ఎందుకంటే they require that sort of attention. ఇప్పుడు Kingdom, the multiple designers కన్నా one person in charge works better అలాంటి స్టోరీస్కి.
Okay. Okay.
So depending on that I done.